విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కుజును రాశి పరివర్తన గురించి తెలుసుకోబోతున్నాము. 28 December రోజున కుజుడు జలతత్వ రాశి వృశ్చిక రాశిని వదిలేసి ధనుసు రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. అగ్నితత్వ కారకుడు అగ్నితత్వ రాశిలో ప్రవేశించడం వల్ల కొందరికి చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది, మరి కొందరికి కాస్త ఇబ్బందికరంగా అయితే ఉండబోతుంది. మీరు కనుక ప్రస్తుతం గమనించినట్లయితే కొన్ని విషయాల లోపల పరిస్థితి అంత అనుకూలంగా అయితే లేదు అని ఉండే అవకాశం కూడా అంత కనిపించట్లేదు. అది ఎందుకంటే ఇప్పుడు మీరు ప్రస్తుతం గ్రహస్థితి కనుక గమనించినట్లయితే కుంభరాశిలో శనిదేవుడు ఉన్నాడు, మకర రాశి వెనకాల రాశి, దాని తర్వాత రాశి ధనుసు రాశి. ఇక్కడ మకర రాశి పాపకర్తరి యోగంలో రావడం వల్ల, అంటే శని అలాగే కుజుడు మధ్యంలో పాపకర్తరి అంటే మకర రాశి ఉండడం వల్ల ఈ మకర రాశి ఈ మీ రాశికి ఎటు ఏ భావాలైనా కావచ్చు, ఆ భావానికి సంబంధించిన సమస్యలు రాబోయే రోజుల్లో ఒత్తిడులు ఎక్కువగా పెరుగుతుంటుంటాయి. ఎందుకంటే కుజుడు మకర రాశి ఉచ్చ రాశి. కానీ ఒక విషయం ఏంటంటే స్వభావం మారది, వాళ్ళ తత్వం అసలు మారదు. ఎందుకంటే భావ అనుసారంగా వాళ్ళ ఫలితాలు తప్పకుండా ఇవ్వాల్సిందే. కాబట్టి మకర రాశి ప్రస్తుత సమయకాలం లోపల పాపకర్తరి యోగంలో ఉండడం వల్ల ఈ మకర రాశి వారు ఎవరైనా కావచ్చు, వాళ్ళకైతే ఇబ్బంది అయితే ఉంటది. అలాగే దానితో పాటు మీ జాతకంలో మకర రాశి ఏ భావంలో ఉందో ముందు అది చూసుకోండి, దాని అనుసారంగానే దాని ప్రతికూల ప్రభావాలు కూడా అంతే ఎక్కువగా ఉంటుంటాయి. ఇప్పుడు కేవలం ప్రతికూలంగానే ఉంటుందా అంటే కాదు, కొన్ని అనుకూలంగా కూడా ఉంటాయి. ఎందుకంటే గోచరం లోపల కుజుడు అలాగే దేవగురు బృహస్పతి నవమ పంచమ యోగం ఉండడం వల్ల ఇది కొన్ని రాశుల వారికి చాలా అద్భుతంగా అయితే ఫలితాలు ఇవ్వబోతున్నాడు. అందులో ఒక విషయం ఏంటంటే కుజుడు ధైర్య సాహస కారకుడు. ఒకవేళ మీ జాతకంలో ధైర్యం జాతకం అంటే జాతకంలో కుజుడు కనుక చాలా అనుకూలంగా చాలా బాగున్నట్లయితే ఇలాంటి జాతకుల దగ్గర ధైర్యము, సాహసము, ఒత్తిడి, కోపము, ద్వేషము అవి ఒక ఎనర్జీ లెవెల్ చాలా హైలో ఉంటుంటది. వాళ్ళ కోపం కూడా అంతే రెట్టింపులతో ఉంటది, వాళ్ళ ప్రేమ కూడా అంతే రెట్టింపులతో ఉంటది. అంటే అంత యాక్టివ్గా ఉంటారు అలాంటి జాతకులు. జాతకంలో కుజుడు చాలా బలహీనంగా కనుక ఉన్నట్లయితే అలాంటి వ్యక్తులు ఎప్పుడు నిస్పృహతో అంటే ఏదో నిరుత్సాహంగా ఏదో కోల్పోయినట్టు ప్రతి క్షణం భయపడుతూనే ఉంటుంటారు. ఏదో జరుగుద్ది, ఎవరు ఏదో చేస్తారని ఇలాంటి విషయాలతో గురించి ఎక్కువ వీళ్ళు భయపడుతూ ఉంటుంటారు. ఇప్పుడు ఈ కుజుడు రాశి పరివర్తన ఏంటంటే 5th ఫిబ్రవరి వరకు ఉండబోతుంది. 5th ఫిబ్రవరి వరకు కుజుడు ధనుసు రాశుల్లోనే ఉండబోతున్నాడు. ఇది ప్రత్యేకంగా కొన్ని రాశుల వారికి చాలా ఇబ్బందికరంగా అయితే ఉండబోతుంది. కానీ ఎంత ఇబ్బంది అయినా ఏదో ఒక రకంగా కొన్ని శుభ ఫలితాలు తప్పకుండా పొందుతారు అని దేశ ప్రయాణం కనుక చూసుకున్నట్లయితే global according to astro global తోటి మిలిటరీ, పోలీస్, అదే రకంగా రాజకీయ క్షేత్రాల్లో ఉన్న వారికి, అదే రకంగా సమాజం పట్ల ఎవరైతే మంచి చేయాలని అనుకుంటున్నారో అలాంటి వ్యక్తులకి రాబోయే రోజుల్లో కాస్త సమయం ప్రతికూలంగా అయితే ఉండబోతుంది. ఈ సమయ ఆచార సమయ కాలం లోపల ప్రత్యేకంగా కొన్ని జాగ్రత్తలు తప్పకుండా వహించుకోవాలి. ప్రత్యేకంగా కుజుడు సేనాపతి కారకుడు, పోలీస్ కారకుడు కుజుడు, యుద్ధ నీతి క్రీడాకార కుజుడు కాబట్టి కాస్త ఈ కారకత్వ భావం లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొన్ని సందర్భాల్లో జాగ్రత్తగా ఉంటేనే బాగుండగలుగుతారు. అలాగే కొన్ని జాగ్రత్తగా ఉన్న కొన్ని మంచి ఫలితాలు కూడా పొందుతారు. ఈ గోచర ప్రభావం మీ రాశి కోసం ఎలా ఉంది ఇప్పుడు మనము తెలుసుకుందాం. karkataka Rasi. karkataka Rasi వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుత ఈ సమయకాలం లోపల కుజుడు మీ రాశి లోపల నుంచి పంచమ స్థానంలో గోచరం చేసుకుంటున్నాడు. ఇప్పుడు రాబోయే రోజుల్లో కుజుడు మీ రాశి నుంచి షష్ఠ స్థానం లోపల గోచరం చేసుకోబోతున్నాడు. చూసుకున్నట్లయితే ఇక్కడ karkataka Rasi వారు ఎవరైనా కావచ్చు, పంచమాధిపతి అదే రకంగా కర్మాధిపతి షష్ఠ స్థానంలో గోచరం చేసుకోవడం వల్ల ఇది ప్రేమ జీవితం లోపల అదే రకంగా కార్యక్షేత్రాల లోపల ఒక ఒత్తిడి రాబోయే రోజుల్లో మీతో అయితే ఉండబోతుంది. ఎందుకంటే గోచర సమయకాలం కనుక మీరు పరిశీలించినట్లయితే అష్టమ స్థానం అంటే అష్టమ స్థానంలో శనిదేవుడు, షష్ఠ స్థానంలో కుజుడు ఉండడం వల్ల, సప్తమ స్థానం పాపకర్తరి యోగంలో ఉండడం వల్ల karkataka Rasi వారు ఎవరైనా కావచ్చు, దాంపత్య జీవితం అంత అనుకూలంగా అయితే రాబోయే రోజుల్లో అస్సలు ఉండదు. వ్యాపారస్తులు కూడా రాబోయే రోజుల్లో కొన్ని విషయాల లోపల అతి జాగ్రత్తగా తప్పకుండా వహించుకోవాలి. తొందరపాట్లు ఏదైనా కనుక మీరు చేసినట్లయితే అది తప్పు కూడా చాలా పెద్ద అయ్యే అవకాశం అయితే బలంగా ఉండబోతుంది. ఇంకో పాయింట్ ఇక్కడ ఏంటంటే తెలుసుకోవాల్సింది, karkataka Rasi వారు పంచమాధిపతి ప్రత్యేకంగా షష్ఠ స్థానంలో ఉండడం ఏంటంటే మీ సంతాన పరంగా సంతాన భవిష్యత్తు వల్ల కాస్త ఒత్తిడి ఇబ్బంది అయితే పెరగబోతుంది. అండ్ సంతానం ఆరోగ్యం కూడా అంత అనుకూలంగా అయితే ఉండదు. కానీ కుజుడు షష్ఠ స్థానంలో ఉండడం వల్ల, షష్ఠ స్థానం ఇది కుజునికి కారకత్వ భావం అవ్వడం వల్ల ఎంతో కాస్త మీకు శత్రువులు రాబోయే రోజుల్లో చాలా పెరుగుతారు. రాబోయే రోజుల్లో శత్రువులు చాలా పెరుగుతారు. కానీ అంత భయపడే అవసరం అయితే లేదు. ఎందుకు అలా అంటే దేవగురు బృహస్పతి సంబంధం ఈ షష్ఠ స్థానంతో ఉంది అని కుజునితో ఉండడం వల్ల ఎక్కువ కంగారు పడే అవసరం అయితే అస్సలు లేదు. అని ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ పరివర్తన రాజయోగం అవ్వడం వల్ల ఇది చాలా అద్భుతమైన యోగం అని చెప్పుకోవచ్చు. శత్రువులు చాలా పెరుగుతారు, ఇందులో ఎలాంటి అనుమానం లేదు. కానీ ఎలా మీ శత్రువులు పెరుగుతారో మీ అభివృద్ధి అలా పెరుగుతుంటుంటది. కాబట్టి ఎక్కువ కంగారు పడకండి అని కాన్ఫిడెన్స్ లెవెల్ ఎక్కువ పెంచుకోవడానికి ప్రయత్నించండి. కాన్ఫిడెన్స్ లెవెల్ కనుక ఎక్కువ పెంచుకున్నట్లయితే చాలా బాగుంటారు. అని ఒక విషయం చెప్పాలంటే ప్రస్తుత సమయకాల లోపల karkataka Rasi వారు అర్ధ త్రికోణం లోపల గ్రహ సంబంధం ఎక్కువ బలంగా ఉండడం వల్ల డబ్బు ఎలా సంపాదించాలి, ఏ విధంగా సంపాదించాలి, ఏ రకంగా మనం దాన్ని సేవింగ్స్ చేసుకోవాలి, దీని గురించి రాబోయే రోజుల్లో ఎక్కువ ఆలోచన అయితే ఉండబోతుంది. ఇది చాలా మంచి విషయం. ఇందులో మీరు తప్పకుండా నెగ్గుతారు, ఇందులో ఎలాంటి అనుమానం అయితే లేదు. అని ఇంకో పాయింట్, కుజుని నాలుగో దృష్టి భాగ్యస్థానం పైన ఉండడం వల్ల రాబోయే రోజుల్లో యాత్రలు కూడా చాలా చేయబోతున్నారు. యాత్రలు కూడా చాలా చేయబోతున్నారు. ప్రేమ జీవితంలో ముందు నుంచి ఏదైనా కలహ ద్వేషాలు కనుక ఉన్నట్లయితే మీ ప్రేమ జీవితంలో కాస్త అనుకూల సమయం 20 జనవరి తర్వాత బలంగా అయితే ఉండబోతుంది. 20 జనవరి తర్వాత మీ ప్రేమ జీవితంలో అనుకూలంగా ఉండబోతుంది. అంతవరకు మీ ప్రేమ జీవితంలో ఒక ఒత్తిడి, ఒక ప్రతికూల సమయం అయితే తప్పకుండా ఉండి తీరుద్ది. దీన్ని మీరు ఎదుర్కోవాల్సిందే. దీన్ని ఎలాంటి మీకు ఎస్కేప్ అయ్యే అవకాశం అయితే లేదు. కుజుని సప్తమ దృష్టి ద్వాదశ స్థానం పైన ఉండడం వల్ల కోర్ట్ కేసు, పోలీస్ కేసులు ముందు నుంచి ఏదైనా ఉన్నట్లయితే అటుపక్క నుంచి మీ విజయం అయితే చాలా బలంగా ఉండబోతుంది. ఒకవేళ లేకపోయినట్లయితే చాలా మంచిది. అలాంటి పరిస్థితులు కనుక వచ్చినట్లయితే పర్సనల్గా సెటిల్మెంట్ చేసుకొని, కానీ అంతవరకు వెళ్ళనివ్వకండి పరిస్థితిని. బ్యాంకు నుంచి అప్పు తీసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా అప్పు తీసుకోండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మీరు అప్పు చేసే యోగం అయితే చాలా బలంగా అయితే ఉండబోతుంది. అప్పు చేయడం వల్ల తప్పు కాదండి. ఎందుకంటే karkataka Rasi ప్రస్తుతం ఏంటంటే లైఫ్ లోపల అప్పు చేస్తారు, కానీ అప్పు ఒక బరువుల చూస్తుంటారు కాబట్టి వీళ్ళు అప్పు తొందరగానే తీరుస్తుంటారు. కాబట్టి అప్పు చేయడం వల్ల ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఇంకో పాయింట్, కుజుని సప్తమ దృష్టి, అష్టమ దృష్టి మీ రాశిపైన ఉండడం వల్ల కాస్త తొందరపాటు చేయకండి. ఎక్కువ తొందరపాటు చేయకండి. ఎలాంటి విషయాల్లో తొందరపాటు చేయకండి. అని ఎవరిని ఎలాంటి విషయాల లోపల అస్సలు బలవంతం చేయకండి. మనసు పట్ల నియంత్రణ పెట్టుకొని మైండ్ సెట్ మార్చుకోవడానికి ప్రయత్నించండి. పర్సనల్ డెవలప్మెంట్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ప్రతిరోజు ఏదో కొత్త స్కిల్స్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఏదో నేర్చుకోవాలి, ఏదో చేయాలి, మనం ఏదో చేస్తేనే బాగుండగలుగుతాము. మన పేరు, పదవి, ప్రతిష్టని ఎలా మనం ముందుకు తీసుకెళ్ళగలుగుతాము, దీన్ని ఎలా మనం కాపాడుకోగలుగుతాము, దీని గురించి ఎక్కువ ఆలోచించండి. కుటుంబ పరంగా రాబోయే రోజులు అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో అటు పక్కన మీతో పాటు కాస్త రాజకీయం జరిగే అవకాశం అయితే ఉండబోతుంది. మీరు చేసింది ఒకటి, దాన్ని మీ రిజల్ట్ దక్కే ఒక అవకాశం ఉంది. అని ఇంకో విషయం, నాన్నగారి ఆరోగ్యం రాబోయే రోజులు అంత అనుకూలంగా అయితే కనిపించలేదు karkataka Rasi వారికి. అని కుటుంబ పరంగా కాస్త ఇబ్బందికరంగా ఒత్తిడి తప్పకుండా మీరు ఎదుర్కోవాలి. అంటే మదర్ ఫాదర్ వల్ల కావచ్చు, లేకపోతే సిస్టర్ లార్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఎవరి వల్లైనా కావచ్చు, కాస్త కుటుంబ పరంగా ఒత్తిడి మీకు తప్పకుండా ఉండి తీరుద్ది. ఇందులో ఎలాంటి డౌట్ అయితే లేదు. మీరు కొన్ని విషయాల లోపల చాలా జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. మరి దాంపత్య జీవితంలో అంత అనుకూలంగా అయితే కనిపించలేదు. వ్యాపారస్తులు ఎవరైనా కావచ్చు, వ్యాపారం లోపల ఎలాంటి పెట్టుబడి పెట్టుకోవాలనుకున్నా కూడా ఎవరిదైనా సలహా తప్పకుండా తీసుకోండి. తొందరపాటు ఎవరిని ఎలాంటి విషయాలు అస్సలు చేయకండి. కుజుని ఈ గోచరం ఈ karkataka Rasi వారికి బాగానే ఉండబోతుంది. ఎక్కువ ఇబ్బంది పడే అవసరం అయితే లేదు. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవడానికి ప్రయత్నించండి. ఇక పరిహారం కనుక చూసుకున్నట్లయితే ప్రతిరోజు మీరు ఏవైతే చేస్తున్నారో అవే నిరంతరంగా చేస్తుండండి. శ్రీమాత్రే నమః.